ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు వార్తలు ప్రసారం చేస్తూ అధికారుల దృష్టికి, ప్రజా ప్రతినిధుల దృష్టికి తీసుకెళ్తున్న మార్కాపురం ఉదయ్ న్యూస్ కు కొమరోల్లో ఇటీవల భారీ స్పందన లభించింది. ప్రకాశం జిల్లా కొమరోల్లో ఉదయ్ న్యూస్ కు వరుస స్పందన లభించాయి. కొమరోల్లోని డ్రీమ్ రెస్టారెంట్ వద్ద ఆగస్టు 30న రాష్ట్ర ప్రధాన రహదారిలో గుంత వలన నల్లగుంట్లకు చెందిన భాషకు ప్రమాదం జరిగిందన్న వార్త ప్రసారమైన విషయం తెలిసిందే. మళ్లీ అదే రోజు ఆగస్టు 31న అతను చనిపోవడం, ఆ గుంత వలన ఒకరు చనిపోయారని వార్త ప్రసారమైన విషయం తెలిసిందే. స్పందించిన తాతిరెడ్డిపల్లి యువకులు మళ్లీ రోజు ఆ గుంతను మట్టి వేసి పూడ్చారు. తిరిగి మళ్లీ 2 రోజులకు కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు సిబ్బందితో ఆ గుంత వద్ద సిమెంట్తో పూడ్చివేశారు. అలాగే నల్లగుంట్ల గ్రామ సచివాలయానికి వెళ్లే సిమెంట్ రోడ్డుకు ఇరువైపులా కంప చెట్లు, చిల్ల చెట్లు పెరిగి ద్విచక్ర వాహనాల్లో ప్రజలు రావడానికి, సచివాలయ ఉద్యోగులు వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అనే వార్త ఉదయం న్యూస్ లో ఆ సెప్టెంబర్ 10వ తేదీన ప్రసారమైన విషయం తెలిసిందే. ఈ వార్తకు స్పందించిన నల్లగుంట్ల సర్పంచ్ ప్రదీప్ కుమార్ ఆ రోజు నుండి 13వ తేదీ వరకు రోడ్డుపై ఉన్న చిల్లా చెట్లను, కంప చెట్లను తొలగించినట్లు తెలిపారు. కొమరోలు మండలంలో ఎక్కువగా ప్రజా సమస్యలపై వార్తలు ప్రసారం చేస్తూ వాటిని తీర్చేదానికి కృషి చేస్తున్న మార్కాపురం ఉదయం న్యూస్ వారికి, నల్లగుంట్ల సర్పంచ్ ప్రదీప్ కుమార్ కు, సబ్ ఇన్స్పెక్టర్ కు, తాతిరెడ్డిపల్లి యువకులకు మండల ప్రజలు అభినందనలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్.